అందరికీ నమస్కారం. రాజమౌళి ఇష్యూ నడుస్తుంది కదా, ఆ ఇష్యూ గురించి సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఆ లైవ్ ప్రోగ్రామ్ మొత్తం నేను చూస్తాను కాబట్టి చెప్తున్నాను. ఆ ఒక్క ఎపిసోడ్ ఎట్లా జరిగిందో చూద్దాం. ఆయన యాక్చువల్గా ఒక పెద్ద లార్జెస్ట్ స్క్రీన్ తీసుకొచ్చినాడు. ఎంత పెద్ద లార్జెస్ట్ స్క్రీన్ అంటే అది వరల్డ్లో ఎక్కడా లేదు, అంత పెద్ద లార్జెస్ట్ స్క్రీన్ తీసుకొచ్చి దానిపైన ట్రైలర్ రిలీజ్ చేద్దామని చెప్పేసి ప్లాన్. అయితే అప్పుడు ట్రైలర్ రిలీజ్ అన్నప్పుడు ఆయన అనౌన్స్మెంట్ చేసినప్పుడు ట్రైలర్ రాలేదు. రాకపోయేసరికి అక్కడ యాంకరింగ్ చేస్తుంది సుమ కాబట్టి ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయాల్సింది అంటే మాటలతోనే ఎంగేజ్ చేసి పెట్టాల్సిన బాధ్యత ఆమె మీద ఉంటుంది కాబట్టి ఆమె ఏదో ఆమెకు తగ్గట్టుగా ఆమెకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం పబ్లిక్ని ఎంగేజ్ చేస్తుంది. ఈ లోపల టెక్నీషియన్స్ అది ఎందుకు రాలేదు, ట్రైలర్ ఎందుకు రిలీజ్ కాలేదు, ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏందనేది, ఆ గ్లిచ్ ఏందనేది చూసే పనిలో ఉన్నారు. రాజమౌళి గారు కూడా అదే పనిలో ఉన్నారు. ఆయన అప్పటికి కొంచెం ఆయన ముఖంలో ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది. ఈ లోపల ఈ టైం గ్యాప్లో సుమ ఆ సినిమాలో యాక్ట్ చేసిన మలయాళం యాక్టర్ ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడి ఇంకా ట్రై చేస్తా అని చెప్పినాడు. రాజమౌళి గారు మేము ఏం మాట్లాడాలనేది ఆయన ముందే చెప్పినాడు కాబట్టి మేమేం మాట్లాడలేము అని చెప్పినారు. ప్రియాంక చోప్రాతో మాట్లాడి ఇంకా ట్రై చేయించింది. తర్వాత రమ గారు అంటే రాజమౌళి గారి వైఫ్ ఉన్నారు కదా, ఆమెతో మాట్లాడి ఇంకా ట్రై చేస్తే ఆమె కూడా పెద్దగా స్పందించలేదు. ఎందుకంటే అందరికీ మైండ్లో అదే టెన్షన్ ఉంది. ఈ మొత్తం ప్రాసెస్ ఎంత టైం జరిగింది తెలుసా? 9 minutes, only 9 minutes. ఈ 9 minutes ఆయన ఇంకా ఫ్రస్ట్రేషన్ అయిపోయి మైక్ తీసుకొని సుమా ఇంకా చాలు, చాలా కవర్ చేసినావు అని చెప్పేసి, దేవుడి మీద నాకు పెద్ద నమ్మకం లేదండి, మా నాన్నగారు చెప్పినారు ఇదంతా నడిపిస్తుంది హనుమంతుడే అని, మా ఆవిడ కూడా హనుమంతునితో మాట్లాడుతూ ఉంటుంది. అంటే జనరల్గా ఇప్పుడు మనం ఏదైనా దేవుణ్ణి నమ్మితే ఆ దేవునితో పర్సనల్గా మాట్లాడుతున్నట్టు పూజ గదిలో కానీ దేవాలయంలో కానీ మాట్లాడుతూ ఉంటాం కదా, అది సహజం. వాళ్ళు మాట్లాడతారంటే మీ భార్య గారు కాబట్టి మీకు ఆ విషయం చెప్పినారు, అది పబ్లిక్లో చెప్పేసి ఆ మాట బయట పెట్టడం వల్ల కొంచెం ఆమెని అవమానించినట్టు కనిపించింది. ఇప్పుడు తండ్రి, జన్మనిచ్చిన తండ్రి, ఇప్పుడు మీరు తీస్తున్న ప్రతి సినిమాకి కథ ఆయనే రాస్తారు. ఎంత అద్భుతంగా రాస్తారు, ఎంత అద్భుతంగా నేరేషన్ ఉంటుంది. అట్లాంటి అంత పెద్ద మనిషిని కూడా మీరు అవమానించినట్టు అయింది. సరే, భగవంతుడి మీద నమ్మకం లేదు అని చెప్పే రైట్స్ మీకుంది, చెప్పేసినారు. కానీ ఈ భగవంతుడి మీద నమ్మకమే లేనప్పుడు ఈ ఈవెంట్ ఇట్లా ఖరాబ్ కావడానికి, ఈ టెక్నికల్ ప్రాబ్లం రావడానికి భగవంతుడు ఎందుకు కారణమవుతారు? అసలు నమ్మరే నమ్మరు కదా. భగవంతుడు మీకు మంచి చేయకపోతే చెడు కూడా చేయనట్టే లెక్క కదా. సరే, అది అక్కడికి ఆపుదాం. ఈయన మళ్ళీ ఏమంటున్నాడు, చాలా కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది అనే మాట 2 సార్లు వాడినాడు. అంతకు ముందు రోజు ప్లే చేసి చూద్దాం అని చెప్తే ఎవరో డ్రోన్ ఎగరేసినారు, అందుకే మేము ఇది మాకంటే ముందే రిలీజ్ అయిపోతుందేమో అనే ఒక ఉద్దేశంతో మీరు ఆన్ the spot చేద్దామని చూస్తున్నారు. ఇదంతా మీకున్న ప్లాన్. అయితే ఈ ప్లాన్లో మీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది కాకపోతే అది హనుమంతుని మీద ఎందుకు వేస్తారు నాకు అర్థం కాదు. సరే, కొంతమంది ఏమంటున్నారంటే మా ఆవిడకి హనుమంతుడు అంటే ఇష్టం అన్నప్పుడు ఈయన కోపం రాలేదు కాబట్టి ఆయన క్షమించవచ్చు అన్నారు. నాన్నగారికి హనుమంతుడు అంటే ఇష్టం కాబట్టి అప్పుడు ఆయన కోపం రాలే కాబట్టి ఇది వదిలేయచ్చు, క్షమించవచ్చు అంటున్నారు. నేను కూడా అదే మాట చెప్తున్నాను, క్షమించవచ్చు. ఎందుకంటే RRR సినిమాలో లాస్ట్ క్లైమాక్స్ సీన్లో రామ్ చరణ్తో మీరు చేయించిన ఆ ఫైట్ వల్ల మొత్తం థియేటర్లో జై శ్రీరామ్ అని అనడం వినడం నేను చూసిన. అంటే హిందుత్వం మీద మీకు గౌరవం ఉంది అనే ఆస్పెక్ట్లోనే నేను ఈ వీడియో చేస్తున్నా, ఈ మాటలన్నీ చెప్తున్నా. ఇంకోటి, బాహుబలిలో శివలింగం ఎత్తేసి మొత్తం కంటిన్యూస్లీ వాటర్ పడే దగ్గర పెడతారు కదా, అది కూడా అద్భుతం. కానీ మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రేక్షకులకు నేను చెప్తున్నా ఏంటంటే, మనం పర్సనల్గా గ్రూప్లో కూర్చొని మన మనుషులతో కూర్చొని దేవుడు లేడురా, దేవుడు అంటే నమ్మకం లేదు నాకు అని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం. అది గ్రూప్లో మాట్లాడుకోవాలి, స్టేజ్ మీద, సభలో, పబ్లిక్లో మాట్లాడకూడదు. అది చాలా అంటే చాలా ఇంపాక్ట్ వస్తుంది. ఇప్పటికి కూడా ఫస్ట్ నుంచి ఇప్పటికి కూడా అప్రతిహతంగా సాగుతున్న మీ జైత్రయాత్రకి ఇలాంటి మాటలు మాట్లాడి అవరోధాన్ని కొని తెచ్చుకోకండి. నేను 100% నమ్ముతున్నా, మీరు తీయబోయే Varanasi సినిమా కూడా బ్లాక్ బాస్టర్ అయ్యి నిజంగానే మీరు చెప్తున్నట్టుగా గ్లోబల్ వైడ్గా హిట్ అవుతుంది, డబ్బులు బాగా వస్తాయి, అందరూ బాగుపడతారు, అందరికీ ఉపాధి దొరుకుతుంది. కానీ మీరు చెప్పే మాట, మీరు మాట్లాడే ఒక్కొక్క మాట ఎంతమంది చూసి ఇంపాక్ట్ అవుతారో చూసుకోండి. ఇప్పుడు ఈ ఇష్యూని చూసుకొని చాలామంది నెగిటివ్గా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. ఇదంతా వదిలేస్తే ఒక్క విషయం మాత్రం స్పష్టం అండి, ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు ఎప్పుడు కూడా ఇక మీదట దేవీ దేవతలకు సంబంధించిన నెగిటివ్గా అయితే అస్సలు మాట్లాడకండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్తున్నాను ఏంటంటే, ఇది ఇక్కడికే వదిలేస్తే బాగుంటుంది, దీన్ని ఇంకా లాగకుండా. కొంచెం ఆ రాజమౌళి అనే ఒక వ్యక్తి ఇప్పుడు ఎట్లయిపోయినాడంటే, మా మనిషి, మా డైరెక్టరు, మా తెలుగువాడు, మా ఇండియన్ ఇంత గొప్ప సినిమాలు తీస్తున్నాడు అనే ఒక ఆస్తిలాగా మారిపోయినాడు. కాబట్టి మన మనిషిలాగా మారిపోయినాడు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే మంచిది. ఈ ఇన్సిడెంట్ మొత్తం జరిగింది ఎంతసేపు తెలుసా? 9 నిమిషాలు. 9 నిమిషాలు ఆయన ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేకుండా ఇట్లా అనేసాడు. కానీ ఆయన తీసే సినిమాలు ఒక్కొక్కటి 2 ఏళ్ళు 3 ఏళ్ళు. ఇప్పుడు 2022లో RRR cinema వస్తే 2027లో Varanasi వస్తుంది. మేము 5 నెలలు వెయిట్ చేయట్లేదా? కొంచెం ఓపిక ఉండాలండి. మీకు చెప్పేంత పెద్దోడిని కాదు, కానీ దయచేసి ఇక్కడ నుంచి హిందూ దేవీ దేవతల గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. నేను ఈ ఈవెంట్ మొత్తం చూసి మాట్లాడుతున్నాను. మొత్తం 2 గంటల 30 నిమిషాల ఈవెంట్. ఈవెంట్ చాలా అద్భుతంగా జరిగింది. ఇంకొక విషయం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ రాజమౌళి గారు ఏంటంటే, బాహుబలి సినిమాలో మీరు ఒక డైలాగ్ చెప్తున్నారు కదా, 100 మందిని ఓడిస్తే వీరుడు అంటారు, 10 మందిని కాపాడితే దేవుడు అంటారు కదా. మీరు సినిమా తీయబోయేది మహేష్ బాబు గారితోని. ఇంతకుముందు మీరు చాలా గొప్ప గొప్ప హీరోస్తోని సినిమాలు తీసినారు. That is very good and very grateful. కానీ మహేష్ బాబు గారి విషయం వచ్చేసరికి ఒక ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆయన 1000 మందికి పైగా చిన్న చిన్న పాపలకి గుండె ఆపరేషన్లు చేయించినాడు. అంటే ఆయన ఆల్రెడీ రియల్గా అందరూ దేవుడని మొక్కే మనిషి అయిపోయినాడు. కాబట్టి ఆయనతో సినిమా తీస్తున్నారు కాబట్టి ఆయన అభిమానులు హర్ట్ కాకుండా మంచిగా సినిమా తీయండి, మేము ఆదరించడానికి రెడీగా ఉన్నాం. ఈ మొత్తం విషయంలో నేను ఎక్కడైనా తప్పుగా మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడినట్టు మీకు అనిపించినా కానీ కామెంట్స్ చేసి చెప్పండి. జై శ్రీరామ్.